మే ద్వాదశ రాశులు ఒక్కసారి చూసుకున్నట్లయితే మే నెల మనకి దానికన్నా ముందు ఏంటంటే మనకి ఈ మే రెండో తారీఖు నుంచి అంటే మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి గురుడు మారబోతున్నాడు కాబట్టి సో ద్వాదశ రాశులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాని గురించి ఒక్కసారి చూసుకున్నట్లయితే సో మరి వీరికి ఎలా ఉండబోతుంది అంటారు అనే దాని గురించి ఒక్కసారి మాకు తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. ముందుగా ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, గోచారం వేరు, గ్రహచారం వేరు.
గ్రహ
గోచారంలో మనకు ప్రతి గ్రహాలు మారుతూ ఉంటవి. సంవత్సరానికి ఒకసారి గురువు, అదేవిధంగా ఆ రెండున్నరకు ఒకసారి శని గ్రహము ట్రావెల్ చేస్తూ ఉంటుంది. కానీ మీరు పుట్టినప్పుడు ఏర్పడినటువంటి లగ్నం ఏదైతే ఉంటుందో ఆ లగ్నాన్ని బేస్ చేసుకొని ఒక పుట్టిన డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయాన్ని ఆధారంగా తీసుకొని మనము చూసేటువంటి లగ్నము, ఆ యొక్క లగ్న కుండలి, ట్వెల్వ్ చక్రాసు, ఏ ఏ గ్రహము ఎక్కడైతే ఉన్నది అనేటువంటిది మాత్రం నిజము. ఎందుకంటే ఈ గోచారాన్ని పట్టుకొని మనము ఎక్కువగా కూడా ఇది వందలో ఇప్పుడు సురేషు అనేటువంటి పేరు గల వ్యక్తులు కొన్ని వందల వేల మంది ఉన్నారు. నరేషు అనేటువంటి వారు చాలామంది ఉన్నారు, రమేషు అనేటువంటి వారు చాలామంది ఉన్నారు. కనుక ఏ ఎవరికి ఏది సెట్ అవుతుంది అనేటువంటిది మనకు చాలా కష్టం.
చెప్పలు. అవును.
కనుక డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం మస్ట్. మాకు డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం లేదు అనుకుంటే ప్రశ్నాశాస్త్రం మీద చూడవచ్చును. లేదు అనుకుంటే పిల్లల డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం మీద నుండి మీది కూడా కనుక్కోవచ్చు, ప్రజెంట్గా ఎట్లా ఉంది ఏమిటి అనేది.
ఓకే.
విన్నారా? అది ఆ రకంగా ముందుకు వెళితే బాగుంటుంది. మరి ఇప్పుడు ఈ యొక్క గురుగ్రహము అనేటువంటిది ఎగ్జాక్ట్గా మనకు గురువారం రోజు తెల్లవారుజామున అంటే అర్ధరాత్రి మిడ్ నైట్ ఒకటి ఒకటి పదిహేను నిమిషాలకు మార్పు చెందేటువంటి పరిస్థితి ఉన్నది. మేషంలో ఉండేటువంటి ఈ యొక్క గురుగ్రహము వృషభ రాశిలోకి రావడం జరుగుతున్నది. మరి దీని మార్పు వలన కేవలం ఒక గురుగ్రహము మారితే వచ్చేటువంటి ఫలితాలు అనేటువంటిది కాకుండా గురు గురుగ్రహానికి, శనిగ్రహానికి, కుజగ్రహానికి సైడ్ లుక్స్ అనేటువంటివి ఉంటుంది.
ఓకే.
ఓవరాల్గా తొమ్మిది గ్రహాలలో ఈ మూడు గ్రహాలకు ఎక్స్ట్రా లుక్స్ ఉంటుంది. కుజునికి ఉంటున్న స్థానం నుండి నాలుగో స్థానము, ఏడో స్థానము, ఎనిమిదో స్థానాన్ని ప్రేరేపించగలుగుతాడు. అదేవిధంగా శని భగవానుడు లగ్నాన్ని మూడో స్థానము, ఏడో స్థానము, పదో స్థానాన్ని ప్రేరేపించగలుగుతాడు. గురువు కూడా ఉంటున్నటువంటి స్థానం నుండి one five nine one five nine అంటే ఐదో స్థానాన్ని, ఏడో స్థానాన్ని, తొమ్మిదో స్థానాన్ని ఫుల్ఫిల్ చేస్తూ ఉంటాడు.
ఓకే. తొమ్మిదవ స్థానాన్ని.
అంటే తన లుక్స్ అక్కడ పడుతూ ఉంటాయి.
కేవలం ఒక గురువు ఉన్నటువంటి స్థానం కాకుండా మరి ఈ లుక్స్ వల్ల కూడా జరిగేటువంటి రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో కూడా మనం ఈ యొక్క వీడియోలో చూద్దాం.
చూడు ఓకే ఓకే గురువుగారు, ఇక మనం మరో తదుపరి రాశి ఒక్కసారి చూసుకున్నట్లయితే మకర రాశి.
ఈ
మరి వీరికి గురువు మార్పు వల్ల మరి వీరికి ఎలా ఉండబోతుంది అంటారు?
యొక్క గురుగ్రహము మేషంలో నుండి వృషభంలోకి వెళ్ళేటువంటి సందర్భంలో మకర రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. ముందుగా మేషము, తర్వాత కర్కాటకము, అటు పిమ్మట కన్యారాశి అని చెప్పాను. దాని తర్వాత ఇప్పుడు మకరం, వృశ్చికం కూడా పర్వాలేదు. మకరం మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీ. మకర రాశి పిల్లలు అబ్రాడ్స్ వెళ్ళడం కానీ, మకర రాశికి సంబంధించినటువంటి పిల్లలకు వివాహాలు సెట్ అవ్వడం కానీ, మకర రాశికి సంబంధించినటువంటి వారు అబ్రాడ్కు వెళ్ళేటువంటి ఛాన్సెస్ ఉంది. మకర రాశికి సంబంధించినటువంటి వారికి సంతానం యోగం ఉంది. గత కొంతకాలంగా మాకు సంతానం కలగడం లేదు అనేటువంటి వారికి సంతాన యోగం కలిగేటువంటి పరిస్థితి ఈ యొక్క గురు మార్పు వలన. ఇంకా స్థాన చలనాలు ఉన్నవి, ప్రదేశ మార్పులు ఉన్నవి. మరి ఈ యొక్క గురువు గారి యొక్క దృష్టి వీరికి వీరికి కూడా తొమ్మిదవ స్థానం మీద పడడం జరుగుతుంది. తొమ్మిది అంటే తండ్రి కనుక తండ్రి సంబంధిత విషయాలలో తండ్రితో మాట్లాడేటప్పుడు కాస్త ఆచితూచి మాట్లాడాలి. మకర రాశి అంటేనే మొండి వారు, మొండి స్వభావంతో కూడుకున్నటువంటి వారు కనుక కాస్త తండ్రితో మాట్లాడేటప్పుడు ప్రేమగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేయండి. తండ్రి సంబంధిత లావాదేవీలు ఏమైనా ఉన్నా కూడా కాస్త ఆచితూచి మెల్లగా మాట్లాడి తీసుకునే ప్రయత్నం చేయండి.
ఓకే.
ఇంకా మరి మకర రాశి వారికి పదకొండో స్థానం మీద కూడా ఈ యొక్క గురుగ్రహం దృష్టి పడుతూ ఉంటుంది. పదకొండో స్థానం అంటే మీకు లాభస్థానం అది కనుక బిజినెస్లో కానీ ఏదైనా వ్యాపారంలో కానీ మంచి స్థానం అని చెప్పి చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ గురుగ్రహము మీ లగ్నం మీద కూడా దృష్టి పడుతూ ఉన్నది కనుక లగ్నము అంటే మనకి ఇక్కడ శరీరము కనుక స్థాన చలనాలు, కాస్త ఒళ్ళు అంటే లావు పెరగడం కానీ, వెయిట్ పెరగడం కానీ, చెస్ట్ సంబంధిత ఇబ్బందులు ఏమైనా రావడం కానీ. ఇప్పుడు ఒకటి అంతా బాగుండదు కదా, ఒకటి బాగుంటే ఒకటి బాగుంది.
ఒకటి బాగుంది.
మరి ఇక్కడ ఏలినాటి శనిలో ఉన్నారు మీరు కనుక రెండులో శని ఉంది. మనీ రిలేటెడ్ డబ్బు ఎవరైనా ఇస్తా అని చెప్పి తీరా సమయానికి ఇవ్వకుండా ఉండడం కానీ, లేదా మీకు రావాల్సిన డబ్బు అయినా ఇంక్రిమెంట్ కానీ ఇంకేదైనా మరొకటి మరొకటి కాస్త ఆలస్యంగా రావడం కావచ్చును. ఇలాంటివి జరిగినటువంటి ప్రమాదాలు అయితే పొంచి ఉన్నవి కనుక తప్పకుండా ఈ యొక్క మకర రాశి వారికి అయితే చాలా బాగుంది, నో డౌట్ అందులో.
మకర రాశికి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఈ రాజకీయంలో తప్పకుండా మంచి పదవిని కొట్టేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రాజకీయాలలో తప్పకుండా వారు గెలిచేటువంటి పరిస్థితి కూడా ఉన్నది. ఎందుకంటే పంచమ గురువు మం చాలా అద్భుతాలు ఇచ్చేటువంటి పరిస్థితి. వన్ ఫైవ్ నైన్ ఇందులో ఏ స్థానంలో గురువు గురువు ఉన్నా కూడా చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. అయితే ఇక్కడ గురు చూపు వీరి లగ్నం మీద పడుతూ ఉంది కనుక దాని వలన కొంచెము హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, ఆవేశం ఎక్కువ కూడా పెరగడం కానీ, కాస్త అవమానాలు జరగడం కానీ ఇలాంటి ఛాన్సెస్ మాత్రము ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది.
కనిపిస్తుంది.
కనుక తప్పకుండా ఇక్కడ ఇది ఉంటే మకర రాశి పిల్లలు కూడా ఇక్కడ వారి జాతకంలో వారి చార్ట్ బాగుంటే మాత్రం మంచి పొజిషన్కి వెళ్తారు.
ఓకే.
వివాహాలు సెట్ అవ్వడం కానీ ఇలాంటివి అని చెప్పి చెప్పుకున్నాం కదా. మరి వారి పిల్లల జాతకంలో ఏమైనా చంద్రుడు కానీ గురువు కానీ కొంచెం నీచపడి ఉంటే మాత్రం చాలా ఇబ్బందులు అయితే అవుతాయి. అది మాత్రం ఖచ్చితంగా చక్కటి జాతక విశ్లేషణ చేసేటువంటి వారి వద్ద చూపించుకోండి. ఇవాళ రేపు అందరూ విశ్లేషిస్తూ ఉన్నారు, కానీ అది ఎన్ని డిగ్రీస్లో ఉంటే ఏ రిజల్ట్ ఇస్తుంది, అది ఏమిటి, దాని వలన కలిగేటువంటి ఫలితం ఏమిటి అనేది ఎంతో క్లుప్తంగా చూడాలి. అది చాలా కష్టమైనటువంటి విద్య. దాంతో పాటుగా అదొక్కటే ఉంటే సరిపోదు, ఉపాసన ఉండాలి, ఉపాసన బలం ఉండాలి. చక్కగా మంచిగా ఇంత ఉపాసనతో ద్వారా తప్పకుండా అమ్మవారు సమాధానం చెప్తుంది. ఇది ఈ దశ ఉన్నది, ఇది ఈ పీరియడ్ ఉంది, ఇట్లా అవుతుంది అని చెప్పి చెప్తుంది. కనుక మంచి వాళ్ళను సంప్రదించి ఆ యొక్క చార్ట్ చెక్ చేసుకొని పిల్లలు అబ్రాడ్ గిట్ట వెళ్తా అనుకుంటే పంపించండి, తొందరపడి పంపకండి.
ఓకే. ఓకే.
వీరు కూడా శని సంబంధిత అదే విధంగా గురువుకు సంబంధించినటువంటి హోమం కానీ ఏమైనా మన వద్ద చేసేటువంటి దాంట్లో దత్తాత్రేయ స్వామి మూలమంత్రం జపాలు, అదేవిధంగా శని పాశుపతాలు చాలా తక్కువ రేటుకు ముప్పై నలభై వేలు యాభై వేలు లక్ష రూపాయలు తీసుకుంటాము బయట. ఇరవై ఐదు వందల ఒక రూపాయితో మాత్రమే మనం వారి పేర్ల మీద సామూహికంగా చేస్తూ ఉన్నాము. వారికి ప్రసాదం కూడా పంపిస్తున్నాం, చాలామంది కూడా తీసుకుంటూ ఉన్నారు.
ఓకే. ఓకే.
విన్నరా?
ఓకే.
లోకల్లో ఉండేటువంటి వారికి డైరెక్ట్గా కూడా ర్యాపిడో ద్వారా వారికి పంపించడం జరుగుతుంది.
ఓకే.
విన్నరా? ఎందుకంటే Local ఏముంది దగ్గర దగ్గర, కానీ బయట వారికి బెంగళూరు కూడా పార్సల్ చేస్తూ ఉన్నాం.
Okay. Okay.
చాలామంది కూడా ఉన్నారు. ఓకే తల్లి.